హాయ్ ఫ్రెండ్స్, ఎవరైతే కొత్తగా కన్స్ట్రక్షన్ వర్క్ చేస్తున్న వాళ్ళకైతే ఈ వీడియో ఉపయోగపడుతుంది. అండ్ ఇప్పుడు ఏంటంటే మనము ఎలాంటి ఇటుకలు వాడాలి అండ్ మనం ఇటుకలు గోడలు కట్టిన తర్వాత క్యూరింగ్ ఎన్ని రోజులు చేయాలి అనేది మొత్తం ఎక్స్ప్లెయిన్ చేస్తాను. చాలామంది చేసే మిస్టేక్ వర్క్ ఏందో కూడా చూపిస్తాను. చాలామంది ఏంటంటే ఇటుకలు కట్టేటప్పుడు అంటే గోడ కట్టేటప్పుడు ఏంటంటే ఇటుకలు తడపకుండా అదే విధంగా కడతారు. అండ్ గోడ అనేది స్టాండర్డ్ ఉంటుంది. ఇక్కడ చూసుకున్నట్లయితే మనం పిల్లర్కి అయితే ఈ విధంగా నల్లమాల అయితే కొట్టుకోవాలి. చూడండి ఎలా కొట్టాము, ఈ విధంగా కొట్టాలి. చాలామంది అక్కడే మిస్టేక్ వర్క్ చేస్తారు. మాల అలా కొట్టకుండా అలానే గోడ కడతారు. అక్కడనే క్రాక్స్ అయితే 100% వస్తుంది. ఎప్పుడైనా సరే మనము గోడ కట్టక ముందే నల్లమాల అయితే కొట్టుకోవాలి పిల్లర్స్కి. ఇంకోటి ఫ్రెండ్స్, ఇటుకలు కూడా మనం ఏంటంటే మంచి క్వాలిటీ ఇటుక అయితే వాడాలి. ఇక్కడ చూసుకున్నట్లయితే మేమైతే ఇటుక కూడా మంచి క్వాలిటీ ఇటుక అయితే వాడుతున్నాము. ఇంకోటి ఏంటంటే ఇటుకలు ముందే తడుపుకున్నాము. తడుకునే విధానం అయితే చూపించలేదు కాబట్టి ఆల్రెడీ ఇటుకలు అయితే పచ్చి ఉన్నాయి. ఇంకోటి ఉసుకే, మనం కట్టుబడికి ఏంటంటే ఉసుకే వాడాలి. చాలామంది డస్ట్ కూడా వాడతారు. డస్ట్ వాడితే ఏంటంటే క్రాక్స్ వచ్చే అవకాశం ఉంటాయి. ఇంకోటి ఉసుక కూడా క్రాక్స్ వస్తాయి. ఏంటంటే ఎలా వాడాలి అనేది కూడా చూపిస్తాను. ఏంటంటే ఉసుక అనేది ఎక్కువ దొడ్డుగా ఉండొద్దు, మరి ఎక్కువ సన్నగా ఉండొద్దు. మీడియం సైజ్ ఉసుక అయితే తీసుకోండి. ఇలా తీసుకోవడం వల్ల ఏంటంటే మనకి కూడా చాలా గట్టిగా ఉంటుంది. చూడండి, ఈ విధంగా మనం 9 ఇంచు ఎప్పుడైనా కట్టేటప్పుడు ఏంటంటే మంచిగా మన గుండు అండ్ దారం వేసి కట్టండి. చాలామంది అంటే సరిగా వంకలు వంకలు కట్టడం కూడా జరుగుతుంది గోడలు. అలా కట్టడం వల్ల ఏంటంటే మనకి మాల్ మెటీరియల్ అనేది ఎక్కువ పడుతుంది. ఉసుకే అండ్ సిమెంటు ప్లాస్టింగ్ చేసేటప్పుడు చాలా ఎక్కువ పడుతుంది. కాబట్టి మనము ఇల్లు కట్టేటప్పుడు దగ్గరుండి మనం కట్టించుకోవాలి. చాలామందికి ఈ విషయం తెలియక అలా చేస్తుంటారు. ఇక్కడ చూసుకున్నట్లయితే మనం చూడండి, 9 ఇంచుల గోడ అయితే కట్టేసినాము. జాయింట్స్ అనేది ఈ విధంగా ఉండాలి. చాలామంది ఏం చేస్తారంటే జాయింట్స్ పూస్తారు. అలా పూయడం వల్ల ఏంటంటే మనం ప్లాస్టింగ్ చేసేటప్పుడు మాల్ అనేది నల్ల మాల్ కొట్టేటప్పుడు కూడా పట్టుకోదు. ఎందుకంటే పెచ్చులు పెచ్చులు లేస్తుంది. ఎప్పుడైనా సరే గోడ కట్టేటప్పుడు జాయింట్లు అయితే ఇట్లా మాల్తో పూయకండి. ఇక్కడ చూడండి, మన డోర్ కాడ అయినా సరే ఎప్పుడైనా సరే ఈ విధంగా అయితే బెడ్ అయితే వేసుకోవాలి. అంటే హోల్ బాక్స్కి ఈ విధంగా అయితే బెడ్ వేసుకోవాలి. చాలామంది ఏంటంటే కాంక్రీట్ మాల్ వేయకుండా డైరెక్ట్ ఏం చేస్తారంటే మాల్ వేస్తుండాలి, అలా వేయకండి. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, ఆల్రెడీ పాతిల్లు కన్స్ట్రక్షన్ కాబట్టి మేము పిల్లర్స్ కాడ అక్కడికైతే చిప్పింగ్ చేసి మరీ గోడలు అయితే కడుతున్నాము. మొత్తం బ్రిక్ వర్క్ అయిపోయిన తర్వాత ఫైబర్ జాల్ అయితే యూజ్ చేయాలి, లేదంటే క్రాక్స్ వచ్చే అవకాశం ఉంటుంది. ఇంకా క్యూరింగ్ మెయిన్ ఇంటికి వచ్చేసి క్యూరింగ్ ఫ్రెండ్స్. మనం గోడలు మొత్తం కంప్లీట్ అయిపోయిన తర్వాత ఒక 10 రోజులు ఆ విధంగా అయితే వాటర్ క్యూరింగ్ అయితే చేయాలి. చూడండి, ఎందుకంటే మనం వాటర్ క్యూరింగ్ ఎంత మంచి చేస్తే గోడలన్నీ అంత స్టాండర్డ్ ఉంటాయి. లేదంటే ఎక్కడెక్కడ క్రాక్స్ రావడం ఆ విధంగా జరుగుతాయి. మెయిన్ ఇది చాలామంది ఇక్కడ మిస్టేక్ వర్క్ అయితే చేయొద్దు. ఎందుకంటే మనం గోడలు కట్టిన తర్వాత, ప్లాస్టింగ్ కట్టిన తర్వాత వాటర్ అనేది కంపల్సరీ. ఎవ్వరు నీళ్ళు చాలామంది ఏం చేస్తారంటే ఇప్పుడు నీళ్ళు సరిగా కొట్టక కూడా మాల్ అనేది అక్కడక్కడ పిచ్చులు పిచ్చులు ఊసిపోవడము, మేకు కొడితే దిగిపోవడం ఆ విధంగా ఉంటుంది. అలా కాకుండా మీరు క్యూరింగ్ అనేది రెండు పూటలు, రోజు రెండు పూటలు క్యూరింగ్ అయితే కొట్టండి. అంటే 2 టైమ్స్ వాటర్ క్యూరింగ్ అయితే చేయండి. మీకు ఇంకేమైనా డౌట్స్ ఉంటే మన Telugu construction channel comment section message చేయండి అండ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీకు ఎలాంటి వీడియోస్ కావాలన్నా తప్పకుండా చేస్తాను. కామెంట్ అయితే మెసేజ్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్, మిస్టేక్ వర్క్ అయితే చేయకండి.